Telangana. ఈరోజు Voice Of Telangana ద్వారా వడ్డర్ల వాయిస్ వినిపించబోతున్నాము. నా పేరు గుంజి సంతోష్ కుమార్ వడ్డెరాజ్, వడ్డెర రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఇంటిగ్రేటెడ్ కమిషన్ వారికి వడ్డెర వాయిస్ ఏదైతే ఉందో ఇక్కడ తెలియజేద్దామని చెప్పి వచ్చాము. ఇప్పుడు మనం మా వడ్డెరగా ఈరోజు వడ్డెర బిడ్డగా నేను ఈరోజు ఇంటిగ్రేటెడ్ కమిషన్కి మా బాధలు చెప్పుకోవడానికి వచ్చాము. రిజర్వేషన్ పెంపు తగ్గింపు అనేది ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేపట్టడాన్ని మేము వడ్డెర రిజర్వేషన్ పోరాటం నుంచి పోరాట సమితి అధ్యక్షుడిగా మేము స్వాగతిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు వడ్డెర అని అంటే బీసీఏలో ముప్పై ఏడవ సంఖ్య మాది ఉంది. కానీ వడ్డెర అనగానే బీసీఏలో చాలామంది తక్కువలో ఉన్న కులాలు, ఎక్కువలో ఉన్న కులాలు ఇవన్నీ కూడా గుర్తింపుకు వస్తున్నాయి. ప్రభుత్వం లేస్తే చాకలి, మంగలి, నాయి బ్రాహ్మణ అని చెప్పేసి వడ్డెర బీసీఏలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మనం రీసెంట్గా తీసుకుంటే ఈ కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన ఈ కార్పొరేషన్లకి చైర్మన్ ప్రకటించినారు. ఇక్కడ వడ్డెర ఫెడరేషన్ కూడా ఫెడరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేసినారు, కానీ దానికి బడ్జెట్ అనేది ఇంతవరకు కేటాయించలేదు. గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాతనే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి అనుకున్నాం. తెలంగాణలో పది సంవత్సరాలు కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో టీఆర్ఎస్ ప్రభుత్వం అది అన్యాయం చేయడం జరిగింది. అది ఒక రూపాయి బడ్జెట్ కూడా కేటాయించడం జరగలేదు. ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా బీసీ ఏ లిస్టులో ఉండడం మా దరిద్రమో లేదంటే మా అదృష్టమో మా బాధాకరమో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే బీసీఏలో మందుల, చాకలి, మందుల, జోగుల ఇలా చాలా చిన్న కులాలు ఉన్నాయి, వాటికి గుర్తింపు దక్కుతుంది. మరి అదిగాక ఈ ఈ పెద్ద కులాలు ఏవైతే ఉన్నాయో బీసీఏ లిస్టులో మా పాటు మాతో పాటు చాకలి, మంగలి, రజక సోదరులు వీళ్ళంతా కూడా వాళ్ళకి ఒక ఎమ్మెల్యే ఈరోజు ఉన్నాడు, ఎమ్మెల్సీ ఉన్నారు. ఈరోజు వాళ్ళు చట్టసభలలో ప్రాతినిధ్యం ఈరోజు వాళ్ళది ఉంది. కానీ వడ్డెరది మాత్రం సంవత్సరం ఈ స్వాతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాలకి కూడా మా వడ్డెర అనే వడ్డెర వ్యక్తి అసెంబ్లీలో పోవడం జరగలేదు. ఈ కారణం చేతే మేము కూడా వడ్డెర అసెంబ్లీ అడుగు పెట్టాలని చెప్పి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మొట్టమొదటిసారి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం నేను నా వీఆర్పిఎస్ వడ్డెర రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షుడిగా నేను అరవై సంవత్సరాల చరిత్రలో వడ్డెర అసెంబ్లీ ముట్టడి అనేది చేయడం జరిగింది. ఆ తర్వాత ఫ్రీక్వెంట్గా మూడు సార్లు అసెంబ్లీ ముట్టడి జరిగింది. అయినా కూడా చీమ గుట్టినట్టు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం స్పందించకపోవడం బాధాకరం బాధాకరం. ఇప్పుడు చూసుకుంటే సకల జనుల సర్వే ఏదైతే మన తెలంగాణ తెలంగాణ సకుటుంబ సమేతంగా జరిపిన సమగ్ర సర్వే ఏదైతే ఉందో దాని వివరాల ప్రకారం ఈరోజు మొన్న మీరు చూసుంటారు వి సిక్స్లో జనాభా లెక్కలు చూపించిన మల్లన్న గారు వాళ్ళ సర్వే ప్రకారం తీసుకున్న మేము ఆర్టీఐ కింద వేసి అడగడం జరిగింది. వాళ్ళు కూడా ఇచ్చిన సర్వేలో బీసీఏ బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో నూట వందకు పై చిలుకు బీసీ కులాలు, ఈ బీసీ కులాలు వంద పై చిలుకు కులాలలో బీసీ ఏలో ఉన్న వడ్డెర టాప్ టెన్లో ఉంది జనాభా పరంగా చూసుకుంటే. టాప్ టెన్లో ఉన్నా కూడా ఈ వడ్డెర కులానికి ఏదైతే ఉందో ప్ర ప్రభుత్వం ఇప్పటికీ వెనుకబాటుకు నెట్టేస్తుంది. ఒక ఫెడరేషన్ అన్నారు, ఒక కార్పొరేషన్ అన్నారు. మొన్న బీసీ మా వడ్డెర నాయకుల వైఫల్యమో లేదంటే ప్రభుత్వ వైఫల్యమో తెలియదు. గత ప్రభుత్వం ఎలా వడ్డెర్లని విస్మరించడం జరిగింది. ఈ ప్రభుత్వమైన వడ్డర్లలో వడ్డర్లలో నిజమైన నాయకులను గుర్తించి, వడ్డర్ల ప్రతిపక్షాన వడ్డర్ల ప్రజాపక్షాన్ని ఎవరు కోరుతున్నారో గుర్తించి వడ్డర్ల హక్కులు కాపాడాలి. వడ్డర్లకి ఇప్పుడు ప్రజెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం. వడ్డెర ఫెడరేషన్ అనేది ఉంది, దానికి నిధులు.
పట్టుకో.